యెహెజ్కేలు ఇరవై ఆరో అధ్యాయం మొదటి పద్నాలుగు వచనాలు ధ్యానించుకుందాం. దాంట్లో ఉన్న భావాన్ని తెలుసుకుని ఆరాధనలోకి వెళ్దాం. మరియు పదకొండవ సంవత్సరము మొదటి నెల దినం నెల మొదటి దినమున యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. మరియు అంటే ఇంకొక తీర్పు దేవుడు యెహెజ్కేలు ద్వారా తెలియజేస్తున్నాడు. నరపుత్రుడా, యెరూషలేమును గూర్చి, ఆహా, జనములకు ద్వారముగానున్న పట్టణము పడగొట్టబడెను, అది నాశనమాయెను, అది పాడైపోయినందున నేను పరిపూర్ణము నొందితిని అని తూరు చెప్పెను గనుక. ఇక్కడ దేవుడు యెరూషలేమును కోరుకున్నాడు ఇశ్రాయేలు దేశంలో. అక్కడ దేవుని మందిరం కట్టబడింది. అక్కడ యేసుక్రీస్తు ప్రభుని సిలువ వేశారు. అన్ని సంగతులు కూడా అక్కడ జరుగుతూ వచ్చాయి. అయితే ఇది ఈ ఇస్రాయేల్ దేశంలో ఉన్న యెరూషలేం పట్టణము నూతన యెరూషలేం పట్టణానికి, పరలోకపు యెరూషలేం పట్టణానికి ముంగుర్తుగా ఉందన్నమాట. ఇది భౌతికమైనది, ప్యారలల్గా ఆత్మీయంగా ఉంటుంది, ఆత్మీయమైనది ఉంటుంది. ఆత్మీయమైనది శాశ్వతంగా ఉంటుంది, భౌతికమైనది చెరపట్టబడింది. ఇక్కడ ఇశ్రాయేల్లో వారు సరైన భక్తి చూపని కారణం చేత, ఆ మందిరాన్ని వారు సద్వినియోగం చేసుకునే కారణం చేత దేవుడు వారి మీద కూడా తీర్పులు తీసుకొచ్చాడు. వీరు వారు వచ్చి పరాయి దేశస్తులు వచ్చి వారిని ముట్టడిస్తూ, వారిని నష్టం చేస్తూ, దేవాలయాన్ని కూడా కూలగొడుతూ, దాంట్లో ఉన్న వెండి బంగారాలను కూడా తీసుకుపోతూ అట్లా వచ్చారు. దాంట్లో ఇక్కడ తూరు దేశం పోయిన వారంలో అమ్మోనీయులు హేళన చేశారు. ఎందుకు? యెరూషలేం పాడైపోయినందుకు, సో ఆ జనులకి నష్టం కలిగినందుకు వారు అతిశయించారనమాట. ఈవెన్ మన శత్రువు కూడా వారు బాధలో ఉన్నప్పుడు మనం నవ్వకూడదు అనమాట. అర్థమైందా? అది మన మీదకి వస్తుంది. ఎప్పుడు కూడా అతిశయ మనం ఎప్పుడు కూడా హేళన చేయకూడదు.
కనుక అందరూ కూడా మానవ మాత్రమే కనుక అందరూ ఏదో పొరపాటు చేస్తాం కనుక ఎవరి పొరపాట్లు వారు సరిదిద్దుకొని దేవునికి అనుకూలమైన జీవితం జీవించడానికి ప్రయత్నం చేయాలి. లేఖనాల్ని సరిగా ఎరగాలి. మానవ స్వభావం వేరు, దేవుని స్వభావం వేరు. ఇప్పుడు దేవుని స్వభావాన్ని భూమి మీద మనం అందరూ కూడా అనుసరించాలని దేవుడు కోరి వాక్యాన్ని ఇచ్చాడు. ఎప్పుడూ కూడా మానవుల యొక్క ఈ శరీర స్వభావానికి దేవుని యొక్క స్వభావం వేరుగానే ఉంటుందన్నమాట. అర్థమైందా? యేసు ప్రభు ఏమన్నాడంటే, ఎవరైనా ఒక చెంప మీద మిమ్మల్ని కొడితే ఇంకొక చెంప కూడా అన్నమాట. అయితే మన స్వభావం ఎట్లా ఉంటుంది? ఒక చెంప మీద కొడితే రెండు చెంపల మీద కొట్టాలి కదా. వాడు పళ్ళు ఓడగొడితే మనం మొత్తం ముప్పై రెండు ముప్పై రెండు పళ్ళు ఓడగొట్టాలి. పంటికి పన్ను అంటుందన్నమాట శరీరం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువులో ఆత్మ స్వభావం కలిగి ఉండాలి, కానీ శరీర స్వభావం కలిగి ఉండకూడదు అన్నమాట. అయితే ఇక్కడ మనం చదువుకున్నప్పుడు చూడండి, ఇక్కడ తూరు తూరు ఏమని చెప్పిందంట? ఆహా, జనములకు ద్వారముగానున్న పట్టణము పడగొట్టబడెను,
అది పాడైపోయెను.
అది నాశనమాయను, నావశమాయను, పాడైపోయినందు నేను
నా వశమై అది పాడైపోయెను, పరిపూర్ణము నొందితిని అని తూరు చెప్పెను.
అది పాడైపోయినందుకు నేనేమయ్యాను?
పరిపూర్ణ.
ఈ తూరు దేశము సాతాను దేశం కదా. సాతాను అక్కడ యేసుప్రభు వచ్చినప్పుడు కూడా అక్కడ ఎక్కువ దెయ్యాలు పట్టిన వాళ్ళని ఎదుర్కొంటూ వచ్చాడు కదా. సీదోన్ తూరు తూరు సీదోన్లని ఉంటాయన్నమాట. ఒక స్త్రీ వచ్చింది, ఆమె రక్షణ పొందింది కదా. అట్లా కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే, దేవుని పట్టణం పాడైపోయినప్పుడు, దేవుని యెరూషలేము పాడైపోయినప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారండి? అది పాడైపోయినందుకు నాకు ఘనత కలుగుతుంది, అది నా వశమైంది అని ఏం చేస్తుంది? అది చేస్తుంది. పట్టణం పాడైపోవచ్చు కానీ ఆ పట్టణానికి వారసుడైన దేవుడు పాడైపోడు కదా. యేసు ప్రభు నిన్న నేడు నిరంతరము ఈ కట్టడాన్ని పాడు చేయొచ్చు కానీ దేవుణ్ణి నువ్వు పాడు చేయలేవు. దేవుని ఆలయాన్ని, ఎందుకంటే చేతులతో కట్టబడిన రాళ్లతో కట్టబడిన దీన్ని నువ్వు పాడు చేయొచ్చు కానీ దేవుని పాడు చేయగలవా? అయితే కొత్త నిబంధనలు ఏమన్నాడంటే, నా మందిరమును పాడు చేసేవాడిని నేను పాడు చేస్తాను. నేటి దినాల్లో సంఘానికి విరోధంగా ఎంతోమంది పోరాడుతున్నారు, ఎంతోమంది నాశనం చేయాలని, యేసు ప్రభుని ఎవరు నమ్ముకోకూడదని, నమ్ముకున్న వారంతా విడిచి వెళ్ళిపోవాలని సాతానుడు అవిశ్వాసుల్ని ఎంతగానో వాడుకుంటున్నాడు.
కదండి. వీరంతా తూరుతో సమానం. మనం కూడా అంతకుముందు తూరుకి సంబంధించిన వాళ్ళమే, సాతాను సంబంధించిన వాళ్ళమే, చెడిపోయిన వారమే, పడిపోయిన వారమే. మనం కూడా క్రీస్తుని ద్వేషించిన వారమే. అయినప్పటికీ యేసు ప్రభుని మనకి బయలుపరిచాడు. యేసు ప్రభు తన శరీరాన్ని మన కొరకే కూలగొట్టుకున్నాడు. నా శరీరాన్ని ఏం చేసే కూలగొట్టి నేను మూడు రోజుల్లో కట్టేస్తాను. కట్టాడా లేదా? ఈ శరీరంతో చనిపోయాడు, మన పాపాన్ని పరిహరించాడు, తిరిగి నూతన దేహంతో లేచాడు, నూతన యెరూషలేముని కడుతున్నాడు. ఆ నూతన యెరూషలేము ఎట్లా ఉంటుందంటే శాశ్వతంగా ఉంటుంది. ఈ యెరూషలేము అవుతుంది తాత్కాలికంగా. దీన్ని ఎవరైనా కూడా ముట్టడి ఎప్పుడైతే ఎప్పుడైతే ఇశ్రాయేలు భక్తిహీనులు అవుతారో దేవుడు వారికి దూరం అవుతాడు కనుక శత్రువు వచ్చి ఏమవుతాడు? ఈజీగా ముట్టడిస్తాడు. సో ముట్టడించిన తర్వాత ఇప్పుడు తూరు ఏమంటున్నాడు? ఆహా, మంచిగా అయింది, ఇప్పుడు నా వశం అవుతుంది అని అనుకుంటున్నాడు. అంటే దేవుని శక్తిని చూడట్లేదు అన్నమాట. యెహెజ్కియా దినాల్లో ఏ హిజ్కియా దినాల్లో రబ్షకే కూడా అట్లాగే చేశాడు కదండి. ఏ రాజు అయినా ఫిలిప్ ఫిలిస్తీ రాజా ముప్పై ఎనిమిదిలో ఉంటుంది యెషయా గ్రంథం, తర్వాత చూసుకుందాం. ఆయన కూడా అట్లాగే అన్నాడు, మీ దేవుడిని నమ్ముకుంటున్నారు, అది మా దేవతల నుంచి ఏ దేశపు దేవత అయినా విడిపించారా కదా, మేమే జయాన్ని పొందాం కదా, అట్లా మీ దేవుడు కూడా ఏం చేయాలి, మా వశం నుంచి విడిపించలేడని ప్రగల్భాలు పలికాడు. ఏమైందంటే ఒక దేవదూత వచ్చి మొత్తం నాశనం చేసింది. లక్ష డెబ్బై వేల మంది సైనికులు చచ్చిపోయారు అన్నమాట. ఒకే ఒక దూత, దేవుడు రానవసరం లేదు, ఎవరిని పంపితే చాలు, ఒకే ఒక దూత. అదృశ్యమైన శక్తి ఎదుట దృశ్యమైన శక్తులు నిలవలేవు కదా. అందుకనే దేవునికి విరోధంగా పోరాడేది ఉండకూడదు, సాతానికి చోటు ఇవ్వకూడదు. దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ దేవుని మందిరంలో, ఇప్పుడు గోడలు కాదు కానీ మనమే దేవుని ఆలయమై ఉన్నాం. కానీ మనం అంతా కలిసి వచ్చి దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ దేవుని ఆరాధించేవారుగా ఉండాలి. లేకపోతే ఇశ్రాయేల్ లాగా వారు ఆ మందిరాన్ని పాడు చేసుకున్నారు, శత్రువు వచ్చి పాడు చేయటానికి చోటిచ్చారు. ఈ దినాల్లో మనమే చోటిస్తున్నాం కొన్నిసార్లు కదండి. ఎక్కువ దేవుని విషయాల్లో మనసులో పెట్టుకోకుండా ఎక్కువ దూరంగా ఉంటూ రాకుండా రాలేకుండా కదా, నానా రీతులుగా ఏం చేస్తున్నామండి, ప్రార్థన చేయకుండా, ఆరాధన చేయకుండా, సంఘంతో కలిసి ఉండకుండా అనేక సార్లు మన ఆత్మీయ జీవితాన్ని మనం ఏం చేస్తున్నాం, తూరు లాంటి వాళ్ళని వశం చేయటానికి సిద్ధపడుతుంది. అట్లా సాతాను వశం చేయకూడదు. సాతాను వశములో నుండి యేసు ప్రభు మనల్ని ఏం చేశాడు? విడిపించాడు. కాబట్టి అతిశయించేవాడు ఎవరిని బట్టి అతిశయించాలి? ప్రభువుని బట్టి అతిశయించాలి. ప్రభు నా పాపముల కొరకు ప్రాణం పెట్టాడు, నన్ను విమోచించాడు, నన్ను పరిశుద్ధపరిచాడు, తన రాజ్యానికి వారసులుగా చేసుకున్నాడు. యేసు రాజ్యం ఈ రాజ్యం కాదు, యేసు ప్రభు రాజ్యం శాశ్వత రాజ్యం. కాబట్టి అక్కడ నీతి నివసిస్తుంది, నిత్య జీవం ఉంటుంది, నిత్య మహిమ ఉంటుంది, దేవుడే ఉంటాడు. దగ్గరికి దేవునికి దగ్గరికి వెళ్ళిపోతాడు. సో అలాగే మన జీవితాలు మనం ఏం చేయాలి? కాపాడుకోవాలి ఎప్పుడు కూడా. లేకపోతే మనం అటు ఇటు ఉంటే కష్టమైపోతుంది. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మూడవ వచనం, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా తూరుపట్టణమా, నేను నీకు విరోధినైతిని. ఎందుకు విరోధయ్యాడు? ఆ యెరూషలేం పట్టణం పాడైపోయినందుకు ఈయన ఏం చేశాడండి? నాశనం అయిపోయింది, మంచిదైంది, ఇప్పుడు నా వశం అవుతుంది, నేను ఇప్పుడు సాతానుడు కూడా అట్లాగే అనుకున్నాడు కదా. ఏమనుకున్నాడు? నేను నా సింహాసనము దేవునితో సమానంగా హెచ్చించుకుంటాను, దేవునితో సమానం. ఏమయ్యాడండి? వీడు కూడా ఈ పట్టణాన్ని కోరుకుంటున్నాడు. తూరు కోరుకున్న తూరు రాజు ఏమవుతుందండి? కాబట్టి ఇక్కడ దేవుడు తన మీద తీర్పు తీరుస్తున్నాడు అన్నమాట. కనుక నీకు విరోధనైతిని, సముద్రం దాని తరంగములను పొంగచేయు రీతిగా నేను అనేక జనములను నీ మీదకి చూడండి సంగతి చూడు. కాబట్టి రప్పించెదను, వారు వచ్చి తూరు యొక్క ప్రాకారములను కూల్చి దాని కోటలను పడగొట్టుదురు. నేను దాని మీదనున్న మంటిని తుడిచివేయదును, దాని వట్టి బండగా చూసారు తూరు తీర్పు.
దానిని వట్టి బండగా.
ఎందుకంటే ఏ యెరూషలేము ఇలాగ అయిపోయిందని అతిశయించి దాన్ని వశపరుచుకోవాలనుకున్నాడు కాబట్టి దాని మీదకి ఏమొచ్చింది? చూడండి, యిర్మీయా గ్రంథం ఇరవై ఒకటి ఇరవై మూడు ఒకటి, యిర్మీయా ఇరవై మూడు ఒకటి.
యెహోవా వాక్కు ఇదే,
యెహోవా వాక్కు ఇదే,
నా మందలో చేరిన గొర్రెలను నశింపజేయుచు చెదరగొట్టు కాపరులకు శ్రమ.
గొర్రెలను
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తన జనులను మేపు కాపరులను గూర్చి ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు నా గొర్రెలను గూర్చి విచారణ చేయక నేను మేపుచున్న గొర్రెలను చెదరగొట్టి పారదోలితిరి. ఇదిగో మీ దుష్క్రియను బట్టి మిమ్మల్ని శిక్షింపబోచున్నాను. ఇదే యెహోవా వాక్కు.
ఒక రకంగా ఒక రకంగా ఇంటర్నల్గా కూడా ఎవరినైతే దేవుడు నియమించాడో కాపర్లుగా, వారు వారు సొ సొంత లాభం కొరకు చేస్తూ ఆ విధంగా మందని చెదరగొడుతుంది. ఇంకో పక్కన తూరు రాజు లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారండి? బయట నుంచి కూడా చెదరగొడుతున్నారు. సో రెండు రకాల భయాలు అనేవి ఉంటాయి. అందుకనే సంఘంలో ఉన్నవారు కూడా చెదరగొట్టకూడదు. సంఘంలో ఉన్నవారు ఏం చేయాలి? సమకూర్చాలి. ఇప్పుడు ఈ వాక్యాన్ని మనం ఎందుకు ధ్యానించుకుంటున్నాం? మనమంతా అలాగా ఉండకూడదు. ఇశ్రాయేలు కూడా ఏం చేశారు? అలక్ష్యంగా నిర్లక్ష్యంగా ఉండి తూరు రాజు వారు అతిశయించడానికి కారకులయ్యారు. ఆ పరిస్థితికి వచ్చిన కారణం ఏంటి? వారే లే భక్తులే, ఇశ్రాయేలీలే కదండి. అయితే దేవుడు ఏం చేస్తున్నాడంటే ఎప్పుడు కూడా దేవుడు తన ప్రజల పక్షంగా ఉంటాడు. వారు విమోచింపబడ్డారు కనుక, దేవుని ప్రజలని పేరు పెట్టబడ్డారు కనుక కొంత సమయం వారిని సరిచేయటానికి కొన్ని ప్రతికూల పరిస్థితులు అనుమతించినప్పటికీ విడవడు, ఎడ బాయడు అన్నమాట. మళ్ళీ కొన్ని రోజులైన తర్వాత వాళ్ళు ఏం చేస్తాడు? మళ్ళీ తీసుకొచ్చి చేర్చుకుంటాడు. మళ్ళీ కొన్ని రోజులు బాగానే ఉంటారు, మళ్ళీ మనసు మదిస్తుంది, దేవునికి విరోధంగా జీవిస్తారు, మళ్ళీ ఏదో కష్టమో నష్టమో వస్తుంది. సో వీటన్నిటిని బట్టి మనం ఏం చేయాలంటే ఆ విధంగా ఇశ్రాయేలు చేసినట్టుగా కాకుండా మన భక్తి జీవితం నిలకడగా ఉండాలి. ఓకే, నిలకడగా ప్రోగ్రెసివ్ గ్రోత్ ఉండాలి కదా. ఎప్పుడు కూడా అభివృద్ధి చెందుతూ ఉండాలి ఆత్మీయ జీవితంలో. అట్లా ఉండటానికి వీలు లేదు. సో కనుక ఆ విధంగా అనేక మంది జనాలను తీసుకొచ్చి ఏం చేస్తాడంటే బోడి బండగా ఒట్టి ఒట్టి బండగా చేస్తాడు. కాబట్టి అందుకనే సో ఈవెన్ తూరే కాదు కానీ దేవుని యొక్క అంతిమ తీర్పు వచ్చినప్పుడు ఈ పంచభూతాలు కూడా మిక్కుటమైన వేండ్రముతో
లయమే.
భూమి ఆకాశం, ఈ భూమి మీద ఉన్న దేశాలన్నీ ఏమవుతాయి? నాశనం కదండి. అయితే వెయ్యేళ్ల పరిపాలనలో వెయ్యేళ్ల పరిపాలనలో యెరూషలేములోనే యేసు ప్రభు ఉంటాడు. యెరూషలేముతో పాటే తన ప్రజలందరూ కూడా ఉంటారు. ఎన్ని సంవత్సరాలు? వెయ్యి సంవత్సరాలు ఉంటారు. అదే వెయ్యేళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత అప్పుడు ఈ భూమి ఆకాశం గతించిపోతుంది. అప్పుడేమొస్తుందండి? నూతన యెరూషలేము వస్తుంది. దాంట్లో ఎవరుంటారు? రక్షణ పొందిన వారు ఉంటారు కదండి. రక్షణ కాపాడుకున్న వారు ఉంటారు. దేవుని ప్రజలు నిరంతరము దాంట్లో ఉంటారు. ఓకే, సో కాబట్టి అది కదల్చబడదు. అది ఎప్పుడు కూడా దాన్ని ఎవరు కూడా ముట్టలేరు, తట్టలేరు. ఇది మాత్రమే అవుతుంది. సో కాబట్టి భక్తిహీనులను బట్టి ఈ ప్రకృతి సంబంధమైన లోకం అంతా కూడా ఏ బండ అవుతుంది? అది మట్టి వట్టి బండ అయిపోతుంది.
వట్టి బండ.
వట్టి బండ అయిపోతుంది. చివరికి ఇది మొత్తానికి తొలగిపోతుంది. మన జీవితాలు అలా లేకుండా జాగ్రత్తగా మనం ఏం చేయాలి? కాపాడు. తర్వాత చదవమ్మా.
సముద్రము దానిని ఆవరించును, అది వలలు పరచుటకు చోటగును. నేనే మాట ఇచ్చి తిని, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. అది జనములకు దోపుడు సొమ్మగును.
దోపుడు సొమ్ము. తర్వాత
బయటి పొలములోనున్న దాని కుమార్తెలు కత్తిపాలగుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకొందురు.
తర్వాత
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, రారాజగు బబులోను రాజైన నెబుకద్నెజరును నేను తూరు పట్టణం మీదికి రప్పించుచున్నాను. అతడు గుర్రములతోనూ రథములతోనూ రౌతులతోనూ గుంపులు గుంపులుగానున్న సైన్యముతోనూ ఉత్తర దిక్కు నుండి వచ్చి బయటి పొలములోని నీ కుమార్తెలను ఖడ్గముతో చంపి నీకెదురుగా బురుజులు కట్టించి దిబ్బ వేయించి నీకెదురుగా డాలు నెత్తును.
చూసారండి, వాడికి వచ్చేదండి ఒకటి వట్టి బండగా చేస్తానన్నాడు. రెండోది
బయటి పొలంలోనున్న కుమార్తెలు కత్తి
కత్తిపాలవుతారు. దోపుడు సొమ్ము కత్తిపాలు.
దోపుడు దోపుడు సొమ్ము అయిపోతావు. రెండోది కత్తిపాలు అవుతారు. తర్వాత ఏమవుతారు?
బబులోను రాజైన నెబుకద్నెజరు
బబులోను రాజు వచ్చి ఏం చేస్తాడండి? సో కాబట్టి నీకు వచ్చి నిన్ను ఏం చేస్తారు? కుమార్తెలను ఖడ్గంతో చంపి నీకు ఎదురుగా బురుజులు కట్టించి దెబ్బ వేయించి నీకు ఎదురుగా ఎత్తును.
ఖడ్గంతో దాడులు.
మరియు తర్వాత అతడు నీ ప్రాకారములను పడగొట్టుకై
పడగొట్టుటకు యంత్రములు సంధించి గొడ్డండ్రతో నీ కోటలను పడగొట్టును.
వాటిలన్నీ ఏం చేస్తాడండి? దేన్ని బట్టి అతిశయిస్తున్నావు నువ్వు?
కోటల
వాటిని బట్టి. దేన్ని బట్టి అంత గర్వంగా మాట్లాడుతున్నావు? ఇస్రా యెరూషలేముకు విరోధంగా కోటలు కోటలు ఏమైనాయి?
కోట
యెరికో కోటలు ఏమైనాయి? దేవునికి విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం అన్న వర్ధిల్లుతుందా? కాబట్టి ఇటువంటి బలమైన దేవుడు మన పక్షంగా ఉండగా మనం బాగా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ఓకే అండి. తర్వాత బహు పదవచనం, అతని గుర్రములు
అతనికి అతనికి గుర్రములు బహు విస్తారముగా ఉన్నవి, అవి ధూళి ఎగరగొట్టగా అది నిన్ను కమ్మును. పీట సందులు గల పట్టణంలోనికి సైనికులు చొరబడినట్లు అతడు నీ కోటలో ప్రవేశించినప్పుడు రౌతుల యొక్కయు చక్రముల యొక్కయు రథముల యొక్కయు ధ్వని చేత నీ ప్రాకారములు కంపించును.
ప్రాకారములు కంపించను. తర్వాత
అతడు తన గుర్రముల డెక్కల చేత నీ వీధులన్నీ అణగద్రొక్కించును. నీ జనులను ఖడ్గముతో హతము చేయును. నీ ప్రభావమునకు చిహ్నములైన స్తంభములు నేలను కూలును.
కూలును. తర్వాత
వారు నీ ఐశ్వర్యమును దోచుకొందురు, నీ వర్తకమును అపహరింతురు, నీ ప్రాకారములను పడగొట్టుదురు, నీ విలాస మందిరములను పాడు చేయుదురు, నీ రాళ్లను నీ కలపను నీ మంటిని నీళ్లలో ముంచివేయుదురు.
ఇంకా
ఇట్లు నేను నీ సంగీత నాదమును మాన్పించెదను, నీ సితారా నాదమికను వినబడదు. నిన్ను వట్టి బండగా చేయుదును, వలలు పరుచుకొనుటకు చోటగుదువు, నీవికను కట్టబడక యుందువు. నేనే మాట ఇచ్చి ఉన్నాను, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
చూసారండి, వట్టి బండ అంటే ఇది. పైదంతా జరిగిందంతా ఏంటి? వట్టి బండ. దేనికి పనికి వస్తుందంటే
నీళ్ళలో పడగొట్టు.
వలలు పరుచుకోవటానికి స్థలం, వలలు పరుచుకోవటానికి అది. ఇట్లా మనం ఈ ఈ దినాల్లో కూడా చూసినప్పుడు కొన్ని దేశాలు అలాగే పాడైపోయినాయి కదండి. ఇరాక్, ఇప్పుడు హమాస్, ఏంటిది గాజా, గాజా, పాలస్తీనా, ఇవన్నీ కూడా ఎంత కష్టం అవుతుంది చూడండి. సో అలాగా ఎప్పుడు కూడా అతిశయించుకోండి. ఈవెన్ విశ్వాసులు కూడా ఎవరైనా పడిపోతున్నప్పుడు, ఎవరికైనా కష్టం నష్టం జరిగినప్పుడు మనం అతిశ అతిశయించకూడదు. వీలైతే వారి కొరకు ప్రార్థన చేయాలి. శత్రువు కూడా సమాధాన పడాలని చూడాలి కానీ శత్రువు శత్రువుగానే ఉండాలని కోరుకోకూడదు కదా. సమాధానములు సమాధానం కలిగిన జీవితం అంటే ఏంటి చెప్పండి చూద్దాం. సమాధానం కలిగిన జీవితం అంటే ఏంటి చెప్పండి?
శత్రువులు లేకుండా లేకుండా
శత్రు శత్రుశేషం ఉండకూడదు. శత్రుశేషం లేనిదే లేనిదే ఉండాలి. యేసు ప్రభువుకు శత్రువులు ఏమన్నా ఎంతమంది అమ్మా? ఎంతమంది? ఎవరు చెప్తున్నారు? అందరూ శత్రువులు. అందుకనే సిలువేసి అంటారు. అయితే యేసు ప్రభు సిలువ ఎక్కిన తర్వాత వీరు ఏం చేస్తున్నారు, వీరు ఏం ఎరుగరు కనుక వీరిని క్షమించు. ఎవరు లేరు శత్రువు, అందరూ శత్రువులే. కానీ ఆ మాట అన్న తర్వాత నీవు నేను అలాగంటే నో శత్రువు. మీడియా నాకు శత్రువా? ఆమె ఏం చేస్తున్నదో ఆమె ఎరగదు కనుక క్షమించు కదా. మీరు మీరు వంశీ అంతేనా? అట్లా అనేటప్పటికి ఏమవుతుంది? నో శత్రువు. సింపుల్ రీజన్ అది, ట్రూత్ అది. ఓకేనా? సో ఆ విధంగా మనం జాగ్రత్తగా ఆలోచించి తూరు వంటి గర్వం మనకు ఉండకూడదు. గర్విష్ఠులు ఏం చేస్తారు? అణచివేయబడతారు. దీనులకి ఏమవుతుంది? కృప. దేవుని పిల్లలు అని చెప్పుకుంటూ శరీరానుసారంగా ప్రవర్తిస్తే మనం కూడా ఏమవుతామండి? ఏమవుతాం? బోడి బండ.
ఏదది వట్టి వట్టి బండ కదా, చేప అదేంటి వలలు పరుచుకునే స్థలం. ఇప్పుడు వలలు మనం వదిలేయాలి. కొత్త నిబంధన ప్రకారము మత్తయి నాలుగు పంతొమ్మిదిలో ఏముందంటే, మిమ్మను మనుషులను బట్టి జాలరుగా చేస్తాం. దేవుడు మన కొత్త వల ఇచ్చాడు. ఏంటది? సువార్త. యేసు ప్రభు యొక్క మరణ పునరుద్ధానాన్ని ప్రకటించి కదా నమ్ముకున్నవారు అట్లా మనుషులు రక్షణలోకి రావటం మన పని అది. ఓకేనండి. అట్లా ఇప్పుడు నూతన యెరూషలేము ఆత్మలతో నింపబడాలి. సో అప్పుడు నూతన యెరూషలేము అనేది వస్తుంది. ఆ యేసు ప్రభు శిష్యులకు ప్రార్థన నేర్పినప్పుడు ఏం నేర్పించాడు? నీ రాజ్యము ఎట్లా వస్తుంది? ఆయన రాజ్యము మనం కూర్చుని చప్పట్లు కొట్టుకుంటే వస్తుందా? రాదు. ఏం చేయాలి? ఆత్మల్ని దర్శించాలి. బయటికి వెళ్ళి వారి విరోధులు కాదు మనకి. ఎవరు వాళ్ళు? యేసు ప్రభు ఏమన్నాడు మన గురు? వారు ఏం చేస్తున్నారు? వాళ్ళు శత్రువులు కాదు మనకి. మనం మన బాధ్యత అది. వాళ్ళు కూడా రక్షణ పొందాలి. సో మనతో ఐక్యత కావాలి, వారు కూడా పరలోక రాజ్యంలో చేరాలని కోరుకోవాలి. ఇప్పుడు కూడా సీదోనీయులు లేకపోతే వారు శత్రువులు కాదు. సీదోను నుంచి కూడా వచ్చింది ఆమె నిన్న రక్షించాడా లేదా తెలుసా మీకు? సికోఫేనే స్త్రీ ఉంటుంది కదా, కుక్క పిల్లలు యజమానుడు బల్ల మీద పడిన రొట్టె ముక్కలు తిన తగ్గించుకున్నాం. ఎంత దీనత్వం అసలు, వాడికి ఎంత గర్వం ఉంది, దాన్ని బట్టి ఈ శ్రమ అంతా వచ్చింది కదా తీర్పు. ఇప్పుడు ఆమెకి ఇలాంటి పట్టణాల్లో ఉన్న ఆమె ఎంత దీనత్వం వచ్చింది? ఎవరిని చూసి వచ్చింది? యేసు ప్రభుని చూసి వచ్చింది. యేసు ప్రభుని చూసి మనం ఏం కావాలి? అంత దీనిలో కావాలి. ఓకేనా? ఆరాధన చేయాలి, అటు ఇటు ఉండకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరాధన చేసుకుందాం.